చంద్రబాబు సిఎం అవడం పక్కా, జూన్ నాలుగున చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని చూస్తారంటూ రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, చంద్రబాబు మంచి దోస్తులన్న సంగతి తెలిసిందే. మొత్తానికి పక్క రాష్ట్రాలకి సంబంధించిన వ్యక్తులు తమ కుటుంబంలో భాగమైతే అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది? అందుకే ఇప్పుడు ఈ విషయంలో మాత్రం చాలా సంతోషంగా అయితే ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఎంతగానో ఆనందంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయంపై ఒక్కసారిగా అందరూ షాక్లో ఉన్నారు. అందుకే సెన్సేషన్గా మారుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. సీఎంగా అయితే మన చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారని, అమరావతిలో భారీగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ఏర్పాట్లు జరుగుతోందని, కేవలం వారం రోజుల్లోనే సందడి జరగబోతోందంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అంతేకాకుండా స్వయంగా రేవంత్ రెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయాన్ని తెలియజేయడం అందరికీ సైతం మరొక్కసారిగా షాక్నిస్తోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఈ విషయాలు మాత్రం ఎంతగానో సెన్సేషన్గా మారుతోందని తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో సంచలనంగా చెప్పుకుంటున్నారు. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించిన వేడుకల్లో కూడా ఇంకా ఇలాంటి విరుద్ధాలు జరుగుతాయో అని అందరూ టెన్షన్ పడుతున్నట్టుగా సమాచారం. కాబట్టి మీరందరూ కూడా ఒక చోట ఉంటే బాగుంటుందనేది తెలియజేస్తున్నారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీతో జనసేన, బీజేపీ కూటమి కట్టిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు తరపున అటు పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులు అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించడం ఖాయం.